మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి పలువురు ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే నివాళులర్పించారు. ఇక కాసేపట్లో కేంద్ర కేబినెట్ ప్రత్యేకంగా భేటీ కానుంది. మన్మోహన్ సింగ్ మృతి కేబినెట్ సంతాపం తెలపనుంది. రేపు అధికారిక లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఢిల్లీలోని రాజ్ఘాట్ దగ్గర మన్మోహన్ అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సహా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు మన్మోహన్ మృతికి ఏడు రోజులు సంతాప దినాలను ప్రకటించింది. రాష్ట్రపతి భవన్ సహా అన్ని ప్రభుత్వ భవనాలపై జాతీయ పతాకాన్ని సగానికి అవనతం చేశారు. రేపు మన్మోహన్ పార్థివ దేహాన్ని ఏఐసీసీ ఆఫీస్కి తరలించనున్నారు. అక్కడ పార్టీ చీఫ్ ఖర్గే, సోనియా, రాహుల్, ఇతర ముఖ్య నేతలు అంజలి ఘటించనున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి పలువురు ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఏఐసీసీ చీఫ్ చీఫ్ మల్లికార్జున ఖర్గే నివాళులర్పించారు. ఇక కాసేపట్లో కేంద్ర కేబినెట్ ప్రత్యేకంగా భేటీ కానుంది. మన్మోహన్ మృతి కేబినెట్ సంతాపం తెలపనుంది. రేపు అధికారిక లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఢిల్లీలోని రాజ్ఘాట్ దగ్గర మన్మోహన్ అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సహా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు మన్మోహన్ మృతికి ఏడు రోజుల సంతాప దినాలను ప్రకటించింది. రాష్ట్రపతి భవన్ సహా అన్ని ప్రభుత్వ భవనాలపై జాతీయ పతాకాన్ని సగానికి అవనతం చేశారు. రేపు మన్మోహన్ పార్థివ దేహాన్ని ఏఐసీసీ ఆఫీస్కి తరలించనున్నారు. అక్కడ పార్టీ చీఫ్ ఖర్గే, సోనియా, రాహుల్, ఇతర ముఖ్య నేతలు అంజలి ఘటించనున్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత, దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మన్మోహన్ సింగ్ మరణంతో దేశం ఒక గొప్ప నాయకుణ్ణి కోల్పోయిందని చెప్పారు. ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దేశంలో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారని గుర్తు చేశారు. ఆర్థికవేత్తగా, అధ్యాపకుడిగా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, రాజ్యసభ సభ్యుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా, ప్రధానమంత్రిగా దేశానికి ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. యూపీఏ ప్రభుత్వానికి నాయకత్వం వహించి పదేళ్ల పాటు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ దేశంలో అనేక వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని చెప్పారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం పూడ్చలేనిదన్నారు. మన్మోహన్ సింగ్ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నారని చెప్పారు సీఎం. మరోవైపు మన్మోహన్ మృతికి సంతాపంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి పలువురు ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే నివాళులర్పించారు. ఇక కాసేపట్లో కేంద్ర కేబినెట్ ప్రత్యేకంగా భేటీ కానుంది. మన్మోహన్ మృతి కేబినెట్ సంతాపం తెలపనుంది. రేపు అధికారిక లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఢిల్లీలోని రాజ్ఘాట్ దగ్గర మన్మోహన్ అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సహా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు మన్మోహన్ మృతికి ఏడు రోజులు సంతాప దినాలను ప్రకటించింది. రాష్ట్రపతి భవన్ సహా అన్ని ప్రభుత్వ భవనాలపై జాతీయ పతాకాన్ని సగానికి అవనతం చేశారు. రేపు మన్మోహన్ పార్థివ దేహాన్ని ఏఐసీసీ ఆఫీస్కి తరలించనున్నారు. అక్కడ పార్టీ చీఫ్ ఖర్గే, సోనియా, రాహుల్, ఇతర ముఖ్య నేతలు అంజలి ఘటించనున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి పలువురు ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే నివాళులర్పించారు. ఇక కాసేపట్లో కేంద్ర కేబినెట్ ప్రత్యేకంగా భేటీ కానుంది. మన్మోహన్ మృతి కేబినెట్ సంతాపం తెలపనుంది. రేపు అధికారిక లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఢిల్లీలోని రాజ్ఘాట్ దగ్గర మన్మోహన్ అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సహా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు మన్మోహన్ మృతికి ఏడు రోజులు సంతాప దినాలను ప్రకటించింది. రాష్ట్రపతి భవన్ సహా అన్ని ప్రభుత్వ భవనాలపై జాతీయ పతాకాన్ని సగానికి అవనతం చేశారు. రైట్, దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మదార్ అందిస్తారు. మదార్,
మౌనిత, కొద్దిసేపటి క్రితమే ప్రముఖుల నివాళి అనేది కూడా కొనసాగుతోంది. మన్మోహన్ సింగ్ ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని ఇటు రాజకీయ ప్రముఖులందరూ కూడా నెమరు వేసుకుంటున్నారు. కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అలాగే జేపీ నడ్డా బీజేపీ జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు, అలాగే వైద్య శాఖ మంత్రి జేపీ నడ్డా, వీరందరూ కూడా ప్రస్తుతం మన్మోహన్ సింగ్ అధికారిక నివాసం మోతీలాల్ నెహ్రూ మార్గులో ఉన్నటువంటి ఆయన అధికారిక నివాసానికి వెళ్ళి ఆయన భౌతిక కాయానికి నివాళి అనేది కూడా అర్పించారు. ప్రముఖుల రాకతోటి ప్రస్తుతానికైతే ఆ ఏరియా అంతా కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్ల మధ్య పూర్తి స్థాయిలో ఇటు మన్మోహన్ సింగ్ అభిమానులు కావచ్చు, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలతోటి నేతలందరూ కూడా క్యూ కడుతున్నారు. ఆయన భౌతిక కాయానికి నివాళి అర్పిస్తా ఉన్నారు. కొంత వర్షం పడుతుండటంతో వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లలో కొంత చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నప్పటికీ ప్రముఖులందరూ కూడా ఆయన నివాసానికి నేరుగా వెళ్ళి ఆయన భౌతిక కాయానికి సందర్శించి నివాళి అర్పిస్తున్నారు. ఇంకా పదకొండు గంటలకు కేంద్ర కేబినెట్ భేటీ ఉంటుంది. ఆ భేటీ తర్వాత మన్మోహన్ సింగ్ అంత్యక్రియలకు సంబంధించి ఎక్కడ నిర్వహిస్తారు, ఎక్కడ ఏ టైంలో నిర్వహిస్తారు అనే దానిపైన ఒక క్లారిటీ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ప్రధాని అమి నరేంద్ర మోడీ, అలాగే అమిత్ షా, జేపీ నడ్డా వీరందరూ కూడా మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఆ సందర్భంలోనే అంత్యక్రియలకు సంబంధించి కూడా వారితో మాట్లాడి వారి నిర్ణయం మేరకు, వారి అభిష్టం మేరకు అంత్యక్రియల నిర్వహణ అనేది కూడా ఏర్పాట్లు అనేది కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రభుత్వ లాంఛనాలతోటి అధికారికంగా ఆయన అంత్యక్రియలు అనేది కూడా నిర్వహించాలని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న దర్మిల ఎప్పుడు నిర్వహిస్తారనే దానిపైన కేబినెట్ భేటీ తర్వాత ఒక అధికారిక ప్రకటన కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్గా వస్తుంది. మాజీ ప్రధానిగా ఆయనకు ప్రోటోకాల్ ప్రకారం ఏ విధంగానైతే ఉండబో చేయాల్సిన కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా అమలు చేయాలంటూ ఇప్పటికే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే ఏడు రోజుల పాటు సంతాప దినాలుగా కూడా ప్రకటించారు. ఇప్పటికే అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి జాతీయ జెండాను సగం వరకు అవతరణం చేసి ఉంచారు. రాష్ట్రపతి కార్యాలయం నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి కార్యాలయాల్లో కూడా ఆల్మోస్ట్ అన్ని కార్యాలయాల్లో కూడా జాతీయ పతాకాన్ని సగం వరకు అవతరణం చేసి ఉంచినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి ఈ రోజుకు సంబంధించి అన్ని కార్యక్రమాలను కూడా రద్దు చేశారు. షెడ్యూల్ అయి ఉన్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా రద్దు చేశారు. గౌరవంగా ఆయనకు సంబంధించినటువంటి అంత్యక్రియలకు సంబంధించి నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. అయితే వారి కూతురు అమెరికాలో బయట దేశాల్లో ఉండడంతో ఆమె ఇండియాకు తిరిగి వచ్చిన తర్వాత ఆయనకు సంబంధించినటువంటి అంత్యక్రియలు అనేది కూడా నిర్వహణ పైన ఒక క్లారిటీ వస్తుందని చెప్తున్నారు. రేపు ఏఐసిసి ప్రధాన కార్యాలయానికి మన్మోహన్ సింగ్ పార్థివ దేహాన్ని తరలిస్తారు. అక్కడ కాంగ్రెస్కు సంబంధించిన కార్యకర్తలు అలాగే పార్టీగా కూడా ఆయనకు సంతాపాన్ని అనేది కూడా నివాళి అనేది కూడా అర్పిస్తారు. పార్టీ కేంద్ర కార్యాలయానికి డెడ్ భౌతిక కాయాన్ని తీసుకెళ్లి అక్కడ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమ పద్ధతుల్లో ఆయనకు తుది నివాళి అనేది కూడా అర్పించిన తర్వాత ఆయనకు సంబంధించిన అంతిమ యాత్ర అనేది కూడా ఉంటుంది. ఇప్పటికే దేశం ఒక ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహోన్నత రాజకీయ నాయకుడిని కోల్పోయిందనేటువంటి దిగ్భ్రాంతిలో దేశమంతా కూడా, దేశ ప్రజలందరూ కూడా నివాళి అనేది కూడా అర్పిస్తా ఉన్నారు. ఆయనే ఆర్థిక శాఖ మంత్రిగా అలాగే భారత ప్రధానిగా రెండు రెండు సార్లు పదేళ్ల పాటు సుదీర్ఘ కాలం పాటు కూడా ఆయన భారత ప్రధానిగా సేవలు అందించారు. ఆ సమయంలోనే అనేక సంస్కరణలు కూడా తీసుకొచ్చారు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కావచ్చు, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్, దాంతోపాటు ఉపాధి హామీ లాంటి కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకురావడం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా కీలకంగా ఆయన హయాంలోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది కూడా సాధ్యమైంది. ప్రత్యేకంగా తెలంగాణతో కూడా ఆయనకు అనేక అనుబంధాలు కూడా ఉన్నటువంటి అన్ని స్మృతులను కూడా ఆయనతో రాజకీయంగా అలాగే వ్యక్తిగతంగా పరిచయం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సంబంధించినటువంటి దేశానికి ఆయన చేసినటువంటి సేవల్ని కొనియాడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆయన చాలా తక్కువగా మాట్లాడే వ్యక్తిగా చాలా తక్కువగా మాట్లాడే వ్యక్తిగా ఉన్నప్పటికీ ఆయన పనులు చాలా కాలం పాటు మాట్లాడే దిశగా ఆయన చేసినటువంటి సేవలు దేశానికి ఎన్నో ఉన్నాయి. గతంలో లాస్ట్ టైం ఒక ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడినటువంటి సందర్భంలో కూడా తనకు చేసినటువంటి కాంట్రిబ్యూషన్కు సంబంధించి చరిత్ర చెప్పుకుంటుంది, తను చెప్పాల్సిన అవసరం లేదంటూ తను చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. చాలా సందర్భాల్లో ఈ ఏజ్లో కూడా అంటే నైంటీ టూ ఇయర్స్ ప్రస్తుతం ఆయనకి, ఈ టర్మే ఆయన రాజ్యసభకు రెన్యువల్ కాలేదు. అంతవరకు కూడా ప్రతి సందర్భంలో కూడా వీలున్నటువంటి ప్రతి సందర్భంలో కూడా ఆయన పార్లమెంటుకు రావడము, కీలకంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా వీల్ చైర్లో ఉండి తను పార్లమెంటుకు వచ్చి ఓటు వేసినటువంటి సందర్భాలు, ఒక పార్లమెంటేరియన్గా, ఉత్తమ పార్లమెంటేరియన్గా ఆయన ఏ విధంగా కొనసాగారనే దానికి ఒక నిదర్శనంగా ఉందంటూ కూడా చాలామంది ఆయన దగ్గర నుంచి చూసినటువంటి వారందరూ కూడా చెప్తా ఉన్నారు. ఓవరాల్గా అయితే ఒక చరిత్ర ఆయనకు సంబంధించినటువంటి ఒక ఎరా ఎండ్ అయింది అనేది ప్రముఖంగా రాజకీయ పార్టీలకు సంబంధించి ఏ ఒక పర్టికులర్ పార్టీతో సంబంధం లేకుండా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రముఖులందరూ కూడా ఆయనకు నివాళులైతే అర్పిస్తున్నారు. ఇక అంత్యక్రియలకు సంబంధించి రేపు మధ్యాహ్నం తర్వాత ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే లోధి ఎస్టేట్లో ఉన్నటువంటి శ్మశాన వాటికలో చేస్తారా లేకపోతే రాజ్ఘాట్ దగ్గరలో చేస్తారా అనే దానిపైన ఒక క్లారిటీ అనేది కూడా రావాల్సి ఉంది. ఇక మాజీ ప్రధానిగా ఆయనకు కూడా ఒక స్మృతి స్థల్ లాంటిది కూడా ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు ప్రధానులుగా దేశానికి సేవలు అందించినటువంటి వారందరికీ కూడా ఢిల్లీలో స్మృతి స్థలం అనేది కూడా ఏర్పాటు చేశారు. అటల్ ఇటీవల మరణించినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి కూడా నిర్మించారు. ఇప్పుడు తాజాగా మన్మోహన్ సింగ్ కూడా ఒక స్మృతి వనం లాంటిది ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. అది కూడా క్యాబినెట్ భేటీ ముగిసిన తర్వాత క్యాబినెట్లో నిర్ణయం అనేది తీసుకుంటారు. ఎక్కడ స్థలం ఇవ్వాలి ఏంటి అనే దానిపైన నిర్ణయం తీసుకున్న తర్వాత అఫీషియల్గా ప్రకటన వచ్చేటువంటి అవకాశం ఉంది. పదకొండు గంటలకు కేంద్ర క్యాబినెట్ భేటీ అనేది ఉంటుంది. ఆ భేటీలోనే అంత్యక్రియలకు సంబంధించినటువంటి అంశాలపైన నిర్ణయం అనేది కూడా తీసుకుంటారు. మౌనిత.
Right Madar.